Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి తల్లి. మీలో ఎవరికి తెలుసు తల్లి, మాట్లాడటం అనేది ఒక కళ అని? అందరూ కూడా మీ మాటలను వృధా చేస్తున్నారా ఏంటి బాబా? మాట్లాడటం అనేది ఒక కళ ఏంటి అని అనుకుంటున్నారా? నిజమే తల్లి, మాట్లాడే కళ, మాట్లాడటం నిజంగానే ఒక అద్భుతమైన కళ. అందరూ మాట్లాడతారు, ఏది అనుకుంటే అది నోటికి మాట్లాడేస్తారు. కానీ చక్కగా మాట్లాడటం మనకు వచ్చునా? అందరు వక్తలు కాకపోయినా చక్కటి సంబంధాలు నెలకొల్పాలంటే ఎంతో సౌమ్యంగా సామరస్యంగా మాట్లాడాలి, చక్కగా సంభాషించాలి. మాట్లాడకపోతే నష్టమా అంటే ఎంతో నష్టం. నోరు మంచిదైతే కదా ఊరు మంచిది అన్నారు మన పెద్దలు. మాట్లాడటంలో ఏముంది అని అనుకోవటం చాలా పొరపాటు. చక్కగా మాట్లాడటం ఒక కళ. తానవ్వక ఇతరులను నొప్పించక మాట్లాడాలి, చాతుర్యంగా మాట్లాడాలి. మాట్లాడుతుంటే మళ్ళీ మళ్ళీ వినాలని అనిపించాలి. మంచినే మాట్లాడాలి, చెడు మాట్లాడే అవకాశం రానివ్వకుండా జాగ్రత్త పడాలి. నిజాయితీగా మాట్లాడాలి, నిరాడంబరంగా మాట్లాడాలి. సందర్భానుసారం ఏం మాట్లాడాలో తెలుసుకుని మాట్లాడాలి. వ్యవహారం చక్కబెట్టుకు రావటానికి అప్రమత్తంగా మాట్లాడాలి. ముందే దుర్యోధనుడు వచ్చిన అర్జున్ని ముందు పలకరించిన శ్రీకృష్ణుడు మాట్లాడిన విధానం, దాని వెనుక ఉన్న రాజనీతిజ్ఞత గ్రహించాలి. కురుక్షేత్ర రణరంగం మధ్యలో రథాన్ని నిలిపి అర్జునుడి విషాదం గ్రహించి అతన్ని యుద్ధం వైపు తిప్పిన ఆ భగవానుడి సంభాషణలు విశ్వస్ఫూర్తిదాయకమై భగవద్గీతగా వెలుగుతున్నాయి. ఆ పలుకుల వెనుక ప్రస్తుత కాలానికి అవసరమైన వ్యక్తిత్వ వికాసం, మానవ సంబంధాల గురించి ఎన్నో విషయాలున్నాయి. ఇంతవరకు అంత అద్భుతంగా మాట్లాడిన అవతారమూర్తి కానరాడు. బుద్ధుడు కొన్ని వేల మైళ్ళు తిరిగి ఒక సంఘాన్ని స్థాపించి ఎంతోమందిని తన వైపు ఆకర్షించడానికి ఎన్నో సంభాషణలు చేశాడు. అతడి మాటలు వినడానికి జనం బారులు తీరారు, పరుగులు తీశారు. ఇప్పటికీ కూడా ప్రపంచంలో ఎన్నో చోట్ల బుద్ధుడి దివ్యమైన శక్తివంతమైన మాటలు మనకి వినిపిస్తూనే ఉంటాయి.
చిన్న చిన్న ఉదాహరణలతో చక్కటి మహిమగల మాట్లాడి తన దివ్యత్వం చూపించిన ఎందరో మహానుభావులు మనం ఆరాధిస్తున్నాం. అంతటి మహనీయుల యొక్క వాక్యం శక్తి అందరికీ తెలిసిందే కదా. తన అనుభూతిని అందరికీ తెలిసిన ఉపమానాలతో హృదయంలో ముద్రించుకుపోయేటట్లు తెలియజేసిన రామకృష్ణ పరమహంస సాధారణమైన మాటల ముందు కేశవచంద్రసేన్ లాంటి పండితులు తల వంచారు. ఇచ్చిన కొన్ని నిమిషాల కాలాన్ని అపరిమితంగా సద్వినియోగం చేసుకుని చికాగో నగరంలో అద్భుత ప్రసంగం చేసి భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వివేకానందుడి మాటలు అమెరికా అంతా మారుమోగాయి. దేశ దేశాలు వివేకానందుడి వాక్కుల కోసం పరితపించిపోయాయి. జ్ఞాన సరస్వతి వివేకానందుడి మాటలన్నిటి యువతకు కూడా జీవన లక్ష్యంపై దిశానిర్దేశం చేస్తూనే ఉన్నాయి. అంకిత భావం కలిగి శుద్ధత్వం సంపాదించుకుని లోక కళ్యాణం కోసం జీవించిన గురునానక్, ఆదిశంకరులు వంటి మహాత్ముల యొక్క మాటలు మర్చిపోగలమా? అందరం మాట్లాడతాం, మంచిగా మాట్లాడదాం, మంచి కోసం మాట్లాడాలి. దీనహీన జనుల పక్షాన నిలబడి మాట్లాడాలి. లోకం నీతి మార్గంలో నడవటానికి, మహనీయుల యొక్క బోధలు అనుసరించటానికి, జనులను జాగృతం చేయటానికి మాట్లాడాలి. నీకోసం నా కోసం మాటలు తగ్గించి 10 మంది మేలు కోసం, పరుల హితం కోసం అహోరాత్రులు మాట్లాడదాం. అదే నిజమైన దైవస్థుతి. ఇప్పుడు అర్థమైందా తల్లి? మాట్లాడటం అనేది కూడా ఒక అద్భుతమైన కళ. దీనిని నీవు కూడా నీ జీవితంలో సద్వినియోగం చేసుకో. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.